అబ్దుల్ కలా భరత జాతి కీర్తి పీ కులా వైజ్ఞానిక విశ్వ విజేత సరళ సాత్విక శాస్త్రవేత్త నిత్య జ్వలిత స్ఫూర్తి ప్రధాత యువ భారత నవ నిర్మాత మెరుగని మార్గదర్శి అబ్దుల్ కలా సర్వసాక సావభౌమీ కుశళ Yeah. Um... కర్మయోగి నిరుపమాన త్యాగశీలి దేశ ప్రగతికై మేధో మదనం ప్రతినిత్యం అక్షర సమరం విశ్వమానవ కళ్యాణౌకై పరితపించిన తపస్వి మానవత్వం పరిమళించే జాతి మెచ్చిన మహర్షి సమతా మమతల శాంతి అబ్దుల్ కలా విభూషణ భారతరత్నా కుసలా వివేకనందుని ప్రబోధమై భారతీయతకు ప్రతీకవై నిద్రాణమైన జ్ఞాన తృష్ణను తట్టి లేపిన ప్రభాతమై నిర్జీవమైన క్షిపణి వ్యవస్థకు నీ స్వేదవుతో జీవం పోసి ఇంపావు మన అమ్ముల పొదిలో అగ్ని ఆకాష్ త్రిషు మరుదై ముత్యమా అబ్దుల్ కలా భారతీయ క్షిపణి పిత గుండెలు అదరగా బాంబును విస్ఫోటన చేసి ఖండాంతర ఖ్యాతిని తెచ్చి తీసే గౌరవం చాటిటివి అంతరిక్ష ఉపగ్రహాలను అలవోకగా గమ్యం చేర్చి అగ్రరాజ్యముల సరసన తల్లి భారతిని తిని జగమెరిగిన అజాత శత్రు అబ్దుల్ కలాం మెరుగని సాహీరా కుశ స్వార్థ మెరుగని మార్గదర్శీ అబ్దు కలా సత్వభమని కుశలా ఏ పీజే అబ్దుల్ కలా ఏ పీజే అబ్దుల్ కలాం భరత జాతి కీర్తి పతాక